నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రాజవొమ్మంగి మండలం రాజవొమ్మంగి మండల హెడ్ క్వార్టర్స్ నందు రాజవొమ్మంగి మండల మాదిగలంతా కలిసి మాన్యశ్రీ మంద కృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాల ఎంఆర్పీఎస్ సుదీర్ఘ పోరాటంలో ఈ రోజు సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ సబబే అని తీర్పు వెల్లడించడం జరిగింది. కాబట్టి రాజవొమ్మంగి మండల ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మోర్తా బుజ్జిబాబు ఆధ్వర్యంలో మాదిగ జన సమూహం రాజవొమ్మంగి పురవీధుల్లో జై మందకృష్ణ, జై అంబేద్కర్ నినాదాలతో హోరెత్తించి తమ ఆనందాన్ని వ్యక్తపరిచి మందకృష్ణ మాదిగ ఫోటోలకు పాలాభిషేకం చేసి కేక్ కట్ చేయడం జరిగింది. మరియు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అయినవల్లి తాతారావు, బోడపాటి కామరాజు, కోరిబెల్లి నూకరాజు, కాకినాడ అప్పారావు మరియు ఎంఆర్పీఎస్ యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై మంద కృష్ణ మాదిగ. మాన్యశ్రీ మంద కృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత ఈరోజు ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని, ఎంతో మందిని ఎదిరించి, ఎన్నో పోరాటాలు చేసి ఈరోజు సుప్రీంకోర్టు వరకు తీర్పు తీసుకెళ్లి ఇవాళ సుప్రీంకోర్టులో విజయం సాధించినందుకు మనందరం కూడా హర్షధ్వానాలతో ఆయనకు చప్పట్లు కొట్టి సత్కరించవలసిందిగా కోరుతున్నాను. 30 సంవత్సరాల ఈ పోరాటంలో అన్న మంద కృష్ణ మాదిగ గారు ఎన్నో అవమానాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో ఇబ్బందులకు గురై ఎన్నో లాఠీలతో దెబ్బలు తిని ఎంతో మందిని ఎదిరించి ఈరోజు ఈ పోరాటంలో మనం ఆయనకు తోడుగా ఉన్నందుకు సుప్రీంకోర్టులో కూడా ఈ కేసును మనం గెలవడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనం అందరం కూడా సంతోషంగా చేసుకోవాలని మొత్తం 50 మంది మాదిగ జాతికి కూడా నేను తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు జరిగిన ఈ కార్యక్రమంలో మనం కేక్ని కట్ చేసుకొని ఆనందంతో మనం అందరం కేక్ను అందరికీ పంచి మనం ఆనందాన్ని వ్యక్తపరచవలసిందిగా కోరుకుంటూ మనం ఇప్పుడు కేక్ని కట్ చేయవలసిందిగా, కేక్ని కట్ చేసుకొని మన యొక్క ఆనందాన్ని వ్యక్తపరుద్దాం. ఈ సమయంలో మనం అందరం కలిసి కేక్ని కట్ చేసుకుందాం. కేక్ కటింగ్ ముందు మన అన్నగారైన మంద కృష్ణ మాదిగ గారికి మరియు మన తాత అయిన అంబేద్కర్ మహారాజ్కి పాలుతో ఆయనకు పాలాభిషేకం చేసి ఇప్పటివరకు జరిగిన పోరాటంలో ఆయన ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు కాబట్టి మనమందరం కూడా ఆయనకు వెన్నుదన్నుగా ఉన్నాం కాబట్టి ఆయనకు మనం అందరం కూడా పాలాభిషేకం చేసి ఆయన కృతజ్ఞతలు తెలుపుతున్న సందర్భంగా మనం ఆయనకు పాలాభిషేకం చేయవలసిందిగా కోరుతున్నాం. అంబేద్కర్ బొమ్మ కూడా పెట్టి పక్క పక్క.
జై మంద కృష్ణ మాదిగ! జై మంద కృష్ణ మాదిగ! జై మంద కృష్ణ మాదిగ! బోలో అంబేద్కర్ మహారాజ్ కే! బోలో అంబేద్కర్ మహారాజ్ కే! అంబేద్కర్ మహారాజ్ కే! అంబేద్కర్ మహారాజ్ కే! పోయండి, అందరూ పోయండి. పట్టుకోండి, మీరు పట్టుకోండి, పట్టుకోండి. జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! అంబేద్కర్ మహారాజ్ కే! అంబేద్కర్ మహారాజ్ కే! అంబేద్కర్ మహారాజ్ కే! మన పోరాట యోధుడు మంద కృష్ణ మాదిగ అన్నకే! మంద కృష్ణ మాదిగ అన్నకే! జై మంద కృష్ణ మాదిగ! జై మంద కృష్ణ మాదిగ! మన అందరి యొక్క ఆకాంక్షను నెరవేర్చి సుప్రీంకోర్టులో తీర్పును జయించి మనకు ఆ ఎస్సీ వర్గీకరణ యొక్క విలువలను తెలియజేయడం కొరకే ముందు ముందు ఎస్సీ వర్గీకరణ యొక్క విలువలు ఏంటో మనకు తెలుస్తాయి. కాబట్టి అంత పోరాటం చేసి మన కోసం సుప్రీంకోర్టు వరకు వెళ్ళి అక్కడ ఆ తీర్పును మన పక్షాన్ని జయించి వచ్చిన మన అన్న మంద కృష్ణ మాదిగ గారికి, కృష్ణ మాదిగ గారికి జై మంద కృష్ణ మాదిగ. ఇప్పుడు కేక్ని కట్ చేసి మనందరం ఆనందాన్ని వ్యక్తపరుస్తాం.
పట్టుకో, అలాగుంది.
MRPS, happy birthday MRPS.